హాయ్ ఫ్రెండ్స్, మన శివాజీ గారు మాట్లాడిన మాటలకి కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను నేను. ఆ వీడియోస్ కింద కమెంట్స్ అందరూ చాలా బాగా రెస్పాండ్ అయ్యారు, పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. సూపర్ అమ్మా, సూపర్ అక్క, చాలా బాగా చెప్పారండి అని చెప్పేసి ఇలా పాజిటివ్గా రెస్పాన్స్ అయితే వచ్చాయి. Thank you so much అండి అందరికీ. కొన్ని వీడియోస్ అయితే వేలల్లో వెళ్తున్నాయి, ఇంకొన్ని అయితే లక్షల్లో వెళ్తున్నాయి. ఇంకొక పోస్ట్ అయితే మాత్రం
3 మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి.
Thank you so much మీరు సపోర్ట్ చేసినందుకు. అలాగే కమెంట్స్ కూడా చాలా పాజిటివ్గా పెట్టారు. కొంతమంది ఫేస్బుక్లో ఎలా పెట్టారంటే, ఇప్పుడు 100 మందిలో 90 మందికి నచ్చిన నా కంటెంట్, నా మాటలు ఆ 10 మందికి నచ్చలేదు అంటే మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు మీరే తెలుసుకోండి. వాళ్ళు నేను చెప్పిన మాటలు వినట్లేదు, నా పళ్ళు ఎలా ఉన్నాయి, నా ముక్కు ఎలా ఉంది, నా కళ్ళు ఎలా ఉంది, నేను ఎలా ఉన్నాను అని చెప్పేసి అబ్జర్వ్ చేస్తున్నారు. ఇప్పుడు నా పళ్ళు సందులు ఉన్నాయి, ఓకే, నేను అలా ఉన్నా కూడా మంచి కంటెంట్ పెడుతున్నాను, అలా ఉన్నా కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నారు, చూశారు కదా, వాళ్ళకందరికీ నచ్చింది, వాళ్ళు నా మాటలు విన్నారు. ఇప్పుడు వీళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా, 100 మందిలో 90 మందికి నచ్చిన నా కంటెంట్ మీకు నచ్చలేదు అంటే మీరు ఏ కేటగిరీ చెందిన వాళ్ళు మీరే ఆలోచించండి. అలానే మీ కమెంట్స్కి రెస్పాండ్ అయ్యాను కాదు, పాజిటివ్గా రెస్పాండ్ అయ్యే వాళ్ళకి thanks చెప్దామని చెప్పేసి వచ్చాను. ఆ 10 మంది మిగతా వాళ్ళు కూడా చెడ్డ పేర్లు తెచ్చే వాళ్ళు కేటగిరీకి చెందుతారనమాట. ఇప్పుడు 10 మంది ఉన్నారు, 9 మంది చాలా పద్ధతిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ అందరికీ మర్యాద ఇచ్చుకుంటూ వెళ్తారు. ఆ ఒక్కరు ఉంటారు చూడండి, ఆ ఒక్కరి నుంచి మిగతా వాళ్ళు కూడా చెడ్డ పేరు వస్తుంది. అబ్బా మగాళ్ళంతా ఇంతే అనే ఒక థాట్స్ తెస్తారు చూడండి, అలాంటి కేటగిరీకి చెందిన వాళ్ళు అనమాట. ఆడవాళ్ళు 90 మంది కరెక్ట్గా ఉంటే ఆ 10 మంది వాళ్ళ ఆడవాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది చూడండి, అలాంటి కేటగిరీకి చెందిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళ వల్ల మిగతా వాళ్ళు కూడా చెడ్డ పేరు వస్తుంది అనేసి అంటారు చూడండి. అదే తులసి వనంలో గంజాయి మొక్క లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళ వల్లనే అందరికీ చెడ్డ పేరు వస్తుంది. ఇక్కడ ఒకటి చెప్తా, ఈక్వల్ ఉండాలి, మగాళ్ళకి ఆడవాళ్ళకి సమానమైన హక్కు ఉండాలి అని చెప్పేసి అంటున్నారు కదా, అన్నిట్లోనూ హక్కు ఉంది, ఎందుకు లేదు చెప్పండి. ఇప్పుడు పైలట్స్ ఉన్నారు, గర్ల్స్ కదా, ట్రైన్ తోలుతున్నారు, బస్సులు తోలుతున్నారు, ఆటోలు తోలుతున్నారు, గాడీలు తోలుతున్నారు, సైకిళ్ళు తొక్కుతున్నారు, మందులు కొడుతున్నారు కదా, బీడీలు తాగుతున్నారు, సిగరెట్లు తాగుతున్నారు. ప్రతి దాంట్లోనూ ఈక్వాలిటీ సమానం ఉంది, కాదని కాదు. ప్రతి దాంట్లో ఇప్పుడు ముందు మగాళ్ళకే క్రికెట్ ఉండేది, ఇప్పుడు ఆడవాళ్ళు కూడా క్రికెట్ కూడా వరల్డ్ కప్ కొట్టారు కదా, ఎక్కడ సమానమైన హక్కు లేదని చెప్తారు. మంచి చేసే వాళ్ళు కొంతమంది ఉంటే బాగుపడేదానికి సమానమైన హక్కు ఉండాలి అనేసి కొంతమంది ఆలోచిస్తుంటే, కొంతమంది సమానమైన హక్కు కావాలి అని చెప్పేసి సిగరెట్లు తాగుతున్నారు, మందులు తాగుతున్నారు, లేకపోతే సెక్షువల్గా హరాస్ చేస్తున్నారు, హనీ ట్రాపులు చేస్తున్నారు, మగవాళ్ళేగా మోసం చేసేది, మేము కూడా చేస్తామని ఈక్వల్గా చేస్తున్నారు, మోసాలు చేస్తున్నారు. ఆడవాళ్ళకి సమానమైన హక్కు లేదు అని ఎందుకు చెప్తారు చెప్పండి? సమానమైన హక్కు లేదు అని ఎలా చెప్తారు చెప్పండి? ఇప్పుడు ముందు కాలం వాళ్ళంతా అది గోస కట్టుకొని తిరిగేవాళ్ళు కదా, ఇప్పుడు వాళ్ళు గోసలు కట్టుకుంటున్నారు, ముసలోళ్ళైనా పంచెలు కట్టుకోనో లేదా షార్ట్స్ వేసుకొని తిరుగుతున్నారు కదా, అప్డేట్ అయ్యారు వాళ్ళు కూడా, కాదని కాదు. ముందు కాలంలో జాకెట్ వేసుకోకుండా శారీ కట్టుకొని వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు అందరూ జాకెట్లు కూడా శారీలు కట్టుకొని డ్రెస్సులు కూడా వేసుకుంటున్నారు. ఎందుకు అప్డేట్ అవ్వలేదు? ఈక్వల్గా ఉన్నారు. కానీ మగవాళ్ళు కొంచెం ఏదైనా టీ షర్ట్లో పాడో వేసుకుని స్లీవ్లెస్ వేసుకున్నా నిండుగా ఉంది.
ఆడవాళ్ళు ఏం చేస్తున్నావు? అలాగే రావట్లేదు కదా. డ్రెస్సులు వేసుకోండి, ప్యాంట్ షర్ట్లు వేసుకుంటున్నారు, అన్నీ వేసుకుంటున్నారు, హాఫ్ ఆఫ్ ఇవి వేసుకుంటున్నారు, షార్ట్స్ వేసుకుంటున్నారు. కొన్ని మంచికి ఉపయోగపడితే కొన్ని చెడ్డకి ఉపయోగించుకుంటున్నారు అంతే. వాళ్ళకి సమానమైన హక్కు లేదు అంటే మగవాళ్ళు ఏమి కడ్రాయర్లు వేసుకొని లేకపోతే చిన్న చిన్న బనీన్లు వేసుకొని బయట తిరగట్లేదు. వాళ్ళు తిరుగుతూ ఉంటే మీరు కూడా తిరగండి, మాకు కూడా సమానమైన హక్కు కావాలి అని చెప్పేసి వాళ్ళు నిండుగానే టీషర్ట్లో, ప్యాంట్లో, షార్ట్స్ వేసుకొని తిరుగుతున్నారు. వాళ్ళు వేసుకుంటున్నారే నిండుగా, మరి ఆడవాళ్ళు ఎందుకు వేసుకోవట్లేదు చెప్పండి మీరే? మీకు ఎందుకు సమానమైన హక్కు లేదు అని ఫీల్ అవుతారు? ప్రతి దాంట్లోనూ సమానమైన హక్కు ఉంది, మనం యూస్ చేసుకుంటున్నాం, కానీ లేదు అని చెప్పుకోవడం వేస్ట్ కదా. ప్రతి దాంట్లోనూ సమానమైన హక్కు ఉంది, కానీ డ్రెస్ సెన్స్లోనే మాకు సమానమైన హక్కు లేదా అనేసి అంటున్నారు. వాళ్ళు కూడా నిండుగా వేసుకుంటున్నారు, మనం వేసుకుంటున్నామా? అది చూడండి అంతే. ఒకటే 100 మందిలో 10 మంది చేసే చెడ్డ పనుల వల్ల అంత మగవాళ్ళకి చెడ్డ పేరే వస్తుంది. ఆడవాళ్ళు 10 మంది చేసే పనుల వల్ల అందరికీ చెడ్డ పేరు వస్తుంది. అందరూ కరెక్ట్గా ఉన్నారని నేను చెప్పను, అందరూ కరెక్ట్గా లేదని నేను చెప్పను. అంతెందుకు, ఆడవాళ్ళు దొంగతనాలు చేస్తున్నారు, హనీ ట్రాపులు చేస్తున్నారు, మగవాళ్ళని మోసం చేస్తున్నారు, వాళ్ళని వదిలేసి ఇంకొక పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, మోసాలు చేస్తున్నారు. అంతెందుకు, చదువు చెప్పే టీచర్సే ఒక పిల్లాడిని హరాస్ చేశారు సెక్షువల్గా అని చెప్పేసి ఆ పిల్లోడు చనిపోతే వాళ్ళు బయటికి రాలేదా? ఇంక ఎక్కడ మంచోళ్ళుగా ఉన్నారు ఆడవాళ్ళు? కొంతమందే ఉన్నారు, అటు ఉన్నారు ఇటు ఉన్నారు. అందరినీ తప్పు అని చెప్పడానికి మనకి అర్హత లేదు కదా. మంచి చెప్పేటప్పుడు వినండి, నువ్వు అలా ఉన్నావు, నీ ముక్కు అలా ఉంది, నీ కళ్ళు అలా ఉన్నాయి, నీ పళ్ళు అలా ఉన్నాయి, అవి కాదు. నేను చెప్పే మాటలు మీకు నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి, ప్రాబ్లం ఏం లేదు కదా.